భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా అన్ని గ్రామాలకు వెళ్ళి ఇంటింటికి బీజేపీ కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి పథకాల్ని ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా ఇంటింటికి బీజేపీ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం ముందుకెళ్ళ జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ రెంజల్ మండల కేంద్రానికి రావడం జరిగింది. నరేంద్ర మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 11 సంవత్సరాల కాలంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాల్ని రూపొందించి చిట్ట చివరి వ్యక్తికి కూడా ప్రభుత్వ ఫలాలు అందాలన్న సంకల్పంతో ఈ దేశంలో నరేంద్ర మోదీ గారు అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వ ఆయంలో ఐఏవై కింద, ఇందిరా ఆవాస్ యోజన కింద గ్రామానికి 5-10 ఇల్లు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేకుండే. కానీ నరేంద్ర మోదీ గారు అధికారం చేపట్టిన తర్వాత ఈ దేశంలో 2025 డిసెంబర్ వరకు ఇల్లు లేనటువంటి వ్యక్తి ఉండకూడదన్నటువంటి సంకల్పంతో ఏ రాష్ట్రం ఎన్ని ఇల్లు అడిగినా ఇస్తాం, మా కేంద్ర ప్రభుత్వ వాటాగా 1,75,000 గ్రామీణ ప్రాంతాలకు ఇస్తాం, మీరు ఇంకా కొంత దానికి కలిపి ఇవ్వండి అని చెప్తే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక్క ఇల్లు ఇవ్వకుండా ప్రజల్ని మోసం చేసింది. ఇప్పుడున్న ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వ పథకాన్ని చొరవ తీసుకొని దానికి మీ నిధులు జోడించి ప్రజలందరికీ అన్ని ఏ గ్రామంలో ఎన్ని ఇళ్ళు అడిగినా ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ ప్రభుత్వం అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను పెట్టడం జరిగింది. పేద ప్రజల కోసం ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన కింద 20 రూపాయలకే 2 లక్షల ప్రమాద బీమా, 420 రూపాయలకే 2 లక్షల జీవిత బీమా, సుకన్య సమృద్ధి యోజన బాలికల కోసం, పేద ప్రజల కోసం ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉచిత రేషన్ 80 కోట్ల మందికి, 5 లక్షల ఆయుష్మాన్ భారత్, ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు గ్రామీణ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమం 15th finance నిధుల కింద గ్రామ పంచాయతీల కింద నిధులు జరుగుతుంది. కానీ గతంలో ఉన్నటువంటి 10 సంవత్సరాల బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రూపాయి నిధులు ఇవ్వలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం కేంద్రం ఇచ్చిన నిధుల్ని కూడా సద్వినియోగం చేసుకోకుండా ఎన్నికలు పెట్టకుండా 73, 74 రాజ్యాంగ సవరణ ప్రకారం 6 నెలల లోపల ఎలక్షన్ పెట్టకపోతే కేంద్ర నిధులు రావనే విషయం తెలిసి కూడా వాళ్ళకు దమ్ము లేక, ధైర్యం లేక, శక్తి లేక ప్రజలకు మేము ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చలేకపోయినాం, ప్రజలు మా మీద కోపంతో ఉన్నారు అనేటువంటి ఒక ఆలోచనతోని ఎన్నికలకు రావడానికి భయపడతా ఉన్నారు. కానీ కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని ఇంటింటికి తీసుకెళ్లి ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా భారతీయ జనతా పార్టీ ఇంటింటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే
లో భాగంగా మొన్న ఒక 3 కమ్యూనిటీ హాళ్ళకు సంబంధించిన పెద్ద మనుషులు రావడం మూలంగా ఈ దానికి నీలాల యూత్ పిల్లల కోసం అని జిమ్ సెంటరు ప్లస్ ఈ సంఘంకు గూళ్ళకు తెలుగు ప్రతి సంఘానికి మన బీజేపీ ఇంతకుముందు జిల్లా అధ్యక్షులు మన తాజా మాజీ మన ఎమ్మెల్యే గారు నిలబడ్డ క్యాండిడేట్ మడ్డి మోహన్ రెడ్డి అన్న గారు, బీజేపీ కార్యవర్గ సభ్యులు రాష్ట్ర మెడపాటి ప్రకాష్ రెడ్డి అన్న గారు, మాజీ జెడ్పీటీసీ ఎంపీపీ కిషోర్ అన్న, మండల అధ్యక్షులు బోధన్ టౌన్ ప్రెసిడెంట్ గోపన్న.
యోగేష్ గారికి, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేడపాటి ప్రకాష్ రెడ్డి గారికి, మరో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వద్ది మోహన్ రెడ్డి గారికి, సంతోష్ గారికి, కిషోర్ గారికి, అదేవిధంగా మిగతా మండలాల అధ్యక్షులు, ఈ గ్రామ పెద్దలకు, సోదరులకు, సోదరిమణులందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు పార్లమెంటు నిధులతోనే ఇప్పుడే భూమి పూజ చేసుకోవడం జరిగింది. గత టర్మ్లో కూడా రెంజల్ మండలంకు పెద్ద ఎత్తున పార్లమెంట్ నిధులు ఇవ్వడం జరిగింది. ఈసారి కూడా దాదాపు 3-4 గ్రామాల్లో మనము ఎంపీ నిధులతోని కొన్ని వర్క్స్ ఇవ్వడం జరిగింది. ఇలా గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి జరుగుతుందంటే అది కేంద్ర ప్రభుత్వ నిధులతోనే జరుగుతుంది. గత 2 టర్ముల్లో టీఆర్ఎస్ ప్రభుత్వము గ్రామాలకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. వచ్చినటువంటి ప్రతి పైసా 15th finance నిధులన్నీ కూడా గ్రామ పంచాయతీలకు వచ్చే ప్రతి పైసా కూడా కేంద్రం ద్వారానే వస్తుంది. మీ మాజీ సర్పంచ్ని కానీ మీ ఉన్నటువంటి కారోబార్ని కానీ వాస్తవాలు తెలుసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఒక్క రూపాయి కూడా గ్రామాలకు రాలేదు. వచ్చినటువంటి డబ్బులన్నీ కూడా 15th finance నిధుల కింద కానీ, స్వచ్ఛ భారత్ కింద కానీ, హరితహారం కింద కానీ అన్ని నిధులు కూడా కేంద్ర ప్రభుత్వమే ఇచ్చింది. ఆ నిధులతోనే గ్రామాలలో అభివృద్ధి జరుగుతుంది. ఆ జరుగుతున్నటువంటి అభివృద్ధిని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా ముందుకు తీసుకుపోతాం అనుకుంటే ఎన్నికలు పెట్టకుండా గ్రామ పంచాయతీలకు నిధులు రాకుండా అడ్డుకోవడం జరుగుతుంది. ఎందుకంటే 73, 74 రాజ్యాంగ సవరణ ప్రకారం ఏ దేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా సరే పంచాయతీల కాలం ముగిసిన 6 నెలల లోపల ఎలక్షన్లు పెట్టకపోతే ఆ గ్రామాలకు కానీ ఆ రాష్ట్రానికి కానీ నిధులు ఇవ్వమని చెప్పేసి ఆ భయంతో నన్ను ఎన్నికలు పెడుతున్న ఉద్దేశంతో గతంలో కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం చేస్తే ఆ చట్టాన్ని విస్మరించి కూడా దాదాపు ఈ ప్రభుత్వం వచ్చి 1 year 1.5 year అవుతుంది. కానీ ఇప్పటివరకు కూడా గ్రామ పంచాయతీలు ఎన్నికలు పెట్టడం లేదు. గ్రామాల అభివృద్ధిని జరగకుండా అడ్డుకుంటుంది.
ఏ రకంగా ఎన్నికల్లో వాగ్దానం చేసి ఏ రకంగా ప్రజల్ని మోసం చేసిండ్రో మనం అందరం చూస్తూ ఉన్నాం. రైతులకు సంబంధించింది కానీ, పేద ప్రజలకు సంబంధించింది కానీ, రైతు కూలీలకు సంబంధించిన విషయాలు కానీ అన్నీ ఏ అధికారం రాకముందు మేము మాకు అధికారం వస్తే మీరు ఓట్లు వేస్తే మేమేమి ఇస్తామని చెప్పింది. మీకు మేనిఫెస్టోలో అనేక విషయాలు ఉన్నాయి, దాదాపు 419 విషయాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఏ ఒక్కటిని కూడా సంపూర్ణంగా అమలు చేయడం లేదు. రైతు బంధు విషయాలు కానీ, మిగతా రైతుకు బోనస్, ప్రతి పంటకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ ఇస్తామన్న బోనస్ విషయం కానీ ఏవి కూడా ఇవ్వట్లేదు. కాబట్టి మీరు నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో అధికారానికి వచ్చిన తర్వాత ఒకవైపు సంపద సృష్టిస్తూ సంపదని పేద ప్రజలకు ఏ విధంగా అందించాలన్న సంకల్పంతో దేశంలో గత 11.5 సంవత్సరాలుగా ఏ రకంగా 11 సంవత్సరాలుగా ఏ రకంగా పనిచేస్తుండో మనం అందరం చూస్తూ ఉన్నాం. ఒకవైపు దేశంలో పేద ప్రజల అభివృద్ధి, మరోవైపు దేశాన్ని ప్రపంచంలోనే ఒక విశ్వగురువుగా తీర్చిదిద్దాల సంకల్పం, అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కూడా ఏ రకంగా సమన్వయం చేస్తూ నరేంద్ర మోదీ గారు ముందుకు సాగుతున్న మీరు అందరూ చూస్తూ ఉన్నారు. కాబట్టి నరేంద్ర మోదీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజల కోసం ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద 20 రూపాయలకే 2 లక్షల ప్రమాద బీమా, 420 రూపాయలకే 2 లక్షల జీవిత బీమా, 5 లక్షల ఉచిత ప్రమాద బీమా కార్మికుల కోసం, అదేవిధంగా దేశంలో 80 కోట్ల మందికి ఉచిత రేషన్లో ప్రతి కేజీ కూడా ప్రతి బియ్యం కూడా కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. కాబట్టి అనేక విషయాల్లో ప్రజల కోసం కేంద్రం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం పనిచేస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని నరేంద్ర మోదీ చేసేటటువంటి పనిని, పథకాలన్నింటినీ కూడా మీరు ఇంటింటికి తీసుకెళ్లాల్సిందిగా, ప్రతి ఒక్కరికి విషయాలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చి ఈ అవకాశం కల్పించినటువంటి, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన సందర్భంగా మనకి ఇక్కడ కమ్యూనిటీ హాల్కు, కాంపౌండ్ హాల్కు శంకుస్థాపన కోసం పూజ కార్యక్రమం పూర్తయింది. మనం ఇలా వచ్చినటువంటి కార్యక్రమం ఏంటంటే, నరేంద్ర మోదీ గారు 11 సంవత్సరాల కాలంలో గ్రామీణ ప్రాంతాల కోసం ఏ రకంగా పనిచేసిండు, ఏ రకంగా మన అభివృద్ధి కోసము ఏ రకమైనటువంటి పథకాలు తీసుకొచ్చిండు, ఏ రకంగా మనం ప్రజలకు తెలియజేయాలనేటువంటి ఒక సంకల్పంతో ఇంటింటికి బీజేపీ అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగానే రాష్ట్ర పార్టీ నన్ను ఇక్కడికి పంపడం జరిగింది. ఇప్పుడు ఈ కార్యక్రమం అయిన తర్వాత మనందరం కూడా ఇంటింటికి బీజేపీ కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి ఒక్కరికి ఇంటింటికి పాంప్లెంట్ తీసుకెళ్లి మనం అందించాల్సిందిగా మీ అందరికి కూడా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.